సుమారు 12వ శతాబ్దంలో చోళుల రాజు రెండవ రాజరాజ చోళుడు దారాసురంలో Airavatesvara ఆలయం నిర్మించారు. పురాణం ప్రకారం ఇంద్రుడి ఏనుగు ఎయిరావతుడు శాపం వల్ల తన తెలుపు రంగును కోల్పోతుంది. శివుణ్ణి పూజించేందుకు ఇక్కడికి వచ్చి మళ్లీ తన దివ్య రూపాన్ని పొందింది. దీనిని ప్రపంచానికి తెలియజేయడానికి కొన్ని ప్రత్యేకతలతో ఈ ఆలయాన్ని నిర్మించారు. ఈ దేవాలయంలోని మెట్లు తాకితే సప్తస్వరాలు వినిపిస్తాయి. ప్రతి మెట్టు వేరువేరు మందం, వేరువేరు గణితం. ఇక్కడి ఏనుగు శిల్పాలు, రథశైలిలో మండపం, కదలిక భావాన్ని కలిగించే రూపకల్పన అన్నీ కలిపి ఆలయం నడుస్తున్న రథంలా కనిపిస్తుంది. దీనిని UNESCO world heritage సైట్లో చేర్చారు.